దేవుడు మనకిచ్చినటువంటి ప్రామిస్ నెరవేర్చకపోవడానికి కారణం మన నిర్లక్ష్యం, మనం దేవునికి ప్రార్థన చేయకపోవటం. ఏమండి, వచ్చే సంవత్సరం నువ్వు పెట్టుబడి పెట్టుకొని వ్యాపారం చేయడానికి ఈ సంవత్సరం నన్ను డబ్బులు అడిగావు, ఏదో కొంత అమౌంట్ అడిగావు. నేనేమన్నానంటే తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు నన్ను అడుగు, నీకు ఇస్తానని నేను వాగ్దానం చేశా వాగ్దానం చేశా ఇస్తానని. ఇక నువ్వు పెట్టుబడి పెట్టాల్సిన సమయం రాగానే నేను డింగ్మన్ని ఫోన్ తీసుకొని నీకు ఫోన్ చేసి నా ఫోన్ నుంచి, బ్రదర్ నువ్వు అడిగావే అప్పుడు పెట్టుబడికి డబ్బులు ఇస్తాదా అని నేను పిలుస్తానా? మైండ్ ఉన్నవాడు ఎవడన్నా పిలుస్తాడా? చెప్పండి కొద్దిగా. ఏం చేస్తాడు? ఇస్తాను అన్నాను, నేనేం ఈనలేదే, ఇస్తాను అన్నాను, నన్ను అడగట్లేదుగా. అంటే బహుశా వేరే ఆప్షన్ ఉందేమో, వేరే వైపు నుంచి అతనికి ఏదన్నా వచ్చిందేమో, లేకపోతే ఎవరన్నా ఇంకా ఇస్తామన్నారేమో, ఎవరి దగ్గర తెచ్చుకున్నాడేమో, ఎక్కడ అందకపోతే నా దగ్గరికి వచ్చేవాడు నన్ను అడిగేవాడు కదా. అడగలేదు అంటే అతనికి అంత తీవ్రమైన విషయం కాకపోయి ఉండొచ్చు అది అని సైలెంట్ అవుతాడు. నాకే గొడవ లేదు, నా సొమ్ము నా దగ్గరే ఉంటుంది అనుకుంటా. దేవుడు కూడా ఎన్నిసార్లు ఎన్ని చోట్ల రాయించాడో తెలుసా? అడక్కండి మీకు ఇయ్యబడును అన్నాడు. ఎక్కడన్నా ఎక్కడ రాసుంటే చెప్పండి, నేను కూడా చూసుకొని నేర్చుకుంటా. అడక్కండి మీకు ఇయ్యబడును అని రాశాడు ఎక్కడన్నా? ఏం రాశాడు? పెద్దగా వెదకుడి, తట్టుడి, అడుగుడి, అడుగు ప్రతివాడు పొందునా, కొంతమందే పొందునా? మరి అడగరే. మీరు దేవుని అడగనందున మీరు చాలా పొందలేకపోతున్నారని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదివితే ఉంది. ఉంటుందండి, నాకెళ్ళి చూడండి, డౌట్ లేదు, పెన్నుంటే రాసుకోండి. అడగనందున చాలా సంగతులు మనం పొందలేకపోతున్నాం. అడుగుటయే ప్రార్థన. తండ్రి తన్ను అడగనోళ్ళకి పరిశుద్ధాత్మ ఇస్తానన్నాడా? అడుగు వారికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మ ఇస్తానన్నాడా? లూకా సువార్త పదకొండో అధ్యాయము పదమూడో వచనం.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అడిగినోళ్ళకి ఇస్తాడు అంటే అడగనోళ్ళకి కొద్దిగా చెప్పండి. అది విషయం. అంటే చాలా మందికి వాగ్దానాలు తెలుసు, కానీ ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేయటం తెలియదు, దేవుణ్ణి వేడుకోవటం తెలియదు. దేవునికి వాగ్దానాలు, దేవా నువ్వు ఈ మాట అన్నావు కదా ప్రభువా, ఈ వాగ్దానం చేసావుగా ప్రభువా, ఈ సాయం చేస్తానన్నావుగా ప్రభువా, నీ కార్యమును జరిగించు ప్రభువా, ఇదిగో నేను విశ్వసిస్తున్నాను, నువ్వు కదులు తండ్రి అని ప్రార్థనలో మొర్ర పెట్టరు. ఈ కారణం చేత చాలా మంది దేవుని దగ్గర నుండి పొందలేదు.